నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా యూట్యూబ్లోకి వెళ్ళి ఏపీ జీరో వన్ న్యూస్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి వివరాల్లోనికి వెళితే, ఆంధ్రప్రదేశ్లోని ప్రధానమైనటువంటి ఆలయాల్లో ఒకటైనటువంటి గౌతమేశ్వర ఆలయం ఇక్కడ ఉంది. అనంతపురం జిల్లా పామిడి పట్టణంలోని పెన్నా నదికి తీరంలో ఉంది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రక్కనే ఉన్నటువంటి పెన్నా నది పరవళ్ళు తొక్కుతూ ఉంటే, మరి ఆ యొక్క నది ప్రక్కన ఉన్నటువంటి గౌతమేశ్వర ఆలయం మీరు చూస్తున్నారు. ఎంతో విశాలమైనటువంటి ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ఎన్నో వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి గౌతమేశ్వర ఆలయం మరి జీర్ణావస్థకు చేరుకోవడంతో మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఇందులో భాగంగా మరి చెన్నకేశ్వర ఆలయం, మరి వాయునందుని అంటే ఆంజనేయ స్వామి ఆలయం, అనేక ఆలయాలు కూడా ఈ ఆవరణంలో ఉన్నాయి. భక్తులు ఎల్లప్పుడూ కూడా స్వామివారిని దర్శించుకునేందుకు వస్తూనే ఉంటారు. మరి సోమవారం, శనివారం కూడా భారీ ఎత్తున భక్తులు మరి పూజల్లో పాల్గొంటారు. రుద్రాభిషేకం తదితర అభిషేకాలతో నిత్యం పార్వతీ గౌతమేశ్వరుణ్ణి అర్చకులు పూజిస్తుంటారు. ప్రత్యేకమైనటువంటి సేవలు, పూజలు చేస్తూనే ఉంటారు. చూడడానికి ఎంతో ప్రశాంతమైనటువంటి ఈ యొక్క ఆలయం మట్టి ఉదయం పూట అయితేనేమి, ప్రాతకాలంలో అయితేనేమి, సంధ్యా సమయంలో అయితేనేమి ఎంతో ప్రశాంతంగా ఉండేటువంటి ఈ ఆలయం ప్రస్తుతం ఒక కొత్త దేవాలయాలను కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇందుకు సంబంధించి శిల్పులు ఈ యొక్క ఆలయ నమూనాలను రూపొందిస్తున్నారు. ఏది ఏమైనా కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తి కావాలని అందరం కోరుకుంటాం. గత నెలాఖరున గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మరి ఆలయ నూతన కమిటీని కూడా ప్రకటించి వారితో మరి పదవి స్వీకారాన్ని కూడా నిర్వహింపచేశారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలోనూ పామిడి టీడీపీ ఇన్ఛార్జ్ మరి గుమ్మనూరు ఈశ్వరు ఆధ్వర్యంలోనూ ఆలయ అభివృద్ధి త్వరితగతిన పూర్తి కావాలని పలువురు కోరుతున్నారు. మరి ఆలయ పూర్తి విశేషాలను మరి ఇక్కడ వెంకటేశ్వర ఆలయము కూడా ఉంది. మరి గర్భగుడిలోనిటువంటి గౌతమేశ్వరుని చూడాలంటే మరి కొంత ఓపిక ఉండాలి. మరి బాహ్య రూపంలోనే గౌతమ ఈశ్వరుని యొక్క పూజలు పునస్కారాలు కూడా చేస్తుంటారు. మరి ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు చూడాలంటే కనీసం ఒక గంట రెండు గంటల పైన ఆలయ ఆవరణంలో ఉంటే తప్ప మనం చూసేకి వీలుండదు. మరి ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో మనం భగవంతుని దర్శించుకొని ఆయన కృపకు పాత్రులు కావాలంటే మరి గౌతమేశ్వరుని ఆలయాన్ని ఖచ్చితంగా ఎవరు ఒకరు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి పామిడిలోని పామి పెన్నా నది ఒడ్డులో ఉన్నటువంటి మరి గౌతమి పార్వతీ గౌతమేశ్వర ఆలయం, చెన్నకేశ్వరుల ఆలయం అన్నీ కూడా తనివిగా చూసేందుకు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఆలయాన్ని దర్శించండి.